మన ప్రభు అయిన యేసయ్య నామమును బట్టి నూతనమైన దినములు ఒక్కొక్క దినం మనకిచ్చి మన ప్రభు మనతో మాట్లాడి మనను సంతోషపరచున్న మన యేసయ్యను బట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి సమయంలో నువ్వు నేను కూడా మరి ప్రతి దినము వాగ్దానముల ప్రకారం వాగ్దానములు చూస్తూ సంతోషిస్తూ చేర్చేస్తూ బ్రతుకుతున్న మన జీవితంలో మన ప్రభు మనకు తోడుగా ఉంటాడని నమ్మి విశ్వసించినట్టు ప్రతి బిడ్డ లైక్ చేసి ప్రభునామను ఘనపరచుకోవాలి కదా. ప్రభు చిత్తాన్ని లోకములో మనము ఏది లైక్ చేసినా చేయకపోయినా లోక సంబంధంలో అనేక మటుకు లైక్ చేసి నాశనమై వాటి కంటే కూడా జీవము గల దేవుని మాటలు విని లైక్ చేసి పరిశుద్ధతను కట్టుకొని నీతిమంతులని మనం ప్రభు అయిన యేసయ్య నామములో పరిశుద్ధ మరి పునరుత్థాన దినం మనకు ఒక దినముగా ఈరోజు ఇచ్చి మనల్ని ప్రేమిస్తున్న మన తండ్రిని బట్టి ఈరోజు నువ్వు సంతోషిస్తున్నావా? ఒక వారమంతా నువ్వు వెళుచున్న మార్గములలోనూ, నువ్వు చేస్తున్న పనులలోనూ, నువ్వు చేస్తున్న ఆరాధనలోనూ, నువ్వు చేస్తున్న ఉపవాసమందునూ నీ తండ్రి నీ కన్నీరు తుడుచటానికి ఎంతో నిన్ను ప్రేమించిన నీ గొప్ప దేవుని బట్టి అద్భుతములు ఆశ్చర్యకరం నీ తండ్రి నీ పట్ల చేస్తుంటే ఈరోజు నువ్వు ఎక్కడైతే వెళుచున్నావో ఆ సంఘములో సాక్షి బిడ్డగా ఉండి నీ ద్వారా అనేక మంది రక్షణ పొందుకోవాలా. ఈ లోకములో నువ్వు నేను చేస్తున్నది మన నీతిని బట్టి, మన ప్రవర్తన బట్టి మన ప్రభును మనం ఘనపరచాలంటే మనం రోజు రోజు దేవుని నామములో సత్యముగా ఉండటానికే ప్రార్థించాలా, బలమును పొందుకోవాలా. మరి ఆ బలము ఆ శక్తి ఎక్కడి నుంచి మనకు కలుగుతుందంటే ఆ నజరేయుడైన యేసయ్య మనలందరినీ కూడా సమాధిని గెలిచి నేను తిరగ వస్తానని చెప్పినాడు కదా. పునరుత్థాన దినమున మనకంతా ఆ ప్రభు ఇచ్చిన దినమే కదా. ఈరోజు మరి ఎంతో ఆనందము సంతోషం ఉంటున్నది కదా. మరి ఆ దినాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావా? ప్రతి దినము ఆయన మన కోసం చేసినట్టు త్యాగమును బట్టి ఈరోజు నువ్వు నేను కూడా అదే విధంగా ఉండాలి కదా. మరి ఈరోజు ప్రభు మనకిచ్చిన వాగ్దానము సామెతల గ్రంథము 22వ అధ్యాయం 4వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు వినయమునకు ప్రతిఫలము ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలనే కలుగును. చూడు, ఘనతయు జీవమును దాని వలనే కలుగుతుంది. ఎక్కడ? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన ఈరోజు నువ్వు నేను కూడా ఆయన నామములో ఘనతను పొందుకోవాలంటే ఆయన చిత్తములో ఆయన కృపలో నువ్వు నేను కూడా ఉండాలి కదా. మరి అయితే ఆ కృపను పొందుకునే వారు ఐశ్వర్యమును ఘనతను ఈ లోకములోనే పొందుకోవాలి. మరి బలహీనులుగా మనము ఉండటానికి వీలు లేదు. లోకానికి కనిపించేవారు వారు ఎంతవరకు కనిపించగలరు?
తండ్రి కృప లేక, తండ్రి చిత్తము లేక, తండ్రి యొక్క సత్యము లేక మనము దేవునికి కనిపించలేం. ఒకవేళ లోకానికి కూడా కనిపించలేం. లోకములో కూడా వారి యొక్క సత్యములు అనేది తెలిసిపోతుంది. ఎలానగా యెహోవాయందు భయభక్తి కలిగిన బిడ్డలను ఆయన మరి ఆ వినయత వాళ్ళకు ఉన్నట్లయితే వారు ఘనత పడుకుంటారు. ఆ బాధ్యత కలిగి మనము రోజు రోజు ఆయన నామములో మనం ఏమనంటే అభివృద్ధి పొందాల. దేవునికి స్తోత్రం. కాబట్టి హృదయ శుద్ధిని ప్రేమించు, దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడిగా ఉంటాడు. ఎవరైతే హృదయ శుద్ధి కలిగి దయగల మాటలు పలుకుచు ఆనందించుతూ యెహోవాయందు భయభక్తి కలిగిన బిడ్డలు దయగల మాటలే పలుకుస్తారు. వారి నోటి నుంచి వచ్చే ప్రతి మాట శుద్ధ హృదయముతో కలిగినట్టు, శుద్ధ హృదయముతో ప్రభుతో సన్నిధికి రావాలనే ఆలోచనే. మరి ఈరోజు మరి శుద్ధ హృదయముతో ఆయన ఆలయములో, నీ ఆలయమనే ఆలయములో నుంచి ప్రతి మాట మన సమాజంలో ఉన్న సంఘములో ఒక సాక్షిగా నిలిచాలంటే హృదయములో శుద్ధి ఉండాల. హృదయములో శుద్ధి లేకుండా ఏ సాక్షి ఎవరు కూడా నిలచలేము, మాట్లాడలేము, ఆయనకు ప్రియబిడ్డగా కనిపించలేము. కాబట్టి యెహోవాయందు భయభక్తులు కలిగినప్పుడే ఘనత కలిగి ఉంటామని ప్రభు మనకు చెప్తున్నాడు కదా. మరి ఘనత మరి లోకములో సంపాదించుకోవాలంటే చూడండి, మరి ఒక మాట కూడా, ఎలాంటి వారు ఘనత సంపాదించుకున్న బిడ్డలు, యెహోవా నిన్ను నిత్యము నడిపించు, క్షేమకాలమును ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలె ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటల వలె ఉందువు. ఎల్లప్పుడూ నువ్వు నీళ్లు ఉబుకుచున్నట్టు నీటి ఊట వలె ఉందుదువు. యెహోవా నీ ఎముకలను బలపరచును. ఎట్లా బలపరుస్తున్నాడు ఆయన? యెహోవా యందు భయభక్తులు కలిగి, పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి, శుద్ధి హృదయముతో కలిగినట్టు వారికి ఆయన నడిపించే దేవుడు. ఎలా నడిపిస్తాడు? పరిశుద్ధ స్థలాల్లో నడిపిస్తాడు. ఈరోజు నిన్ను నన్ను నడిపిస్తున్నంటే చెడు మార్గములంటి కొట్టివేసుకొని మారు మనసు కలిగి పశ్చాత్తాప పొందినట్టు బిడ్డలకు నీ యొక్క తోటకు నీళ్లు ఎట్ట కడితే ఆ తోట ఎంత పచ్చగా ఉంటుందో, అదేవిధంగా నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లలు నువ్వు అలా ఉంటావని, మరి ఉప్పుకుచున్నట్టు నీటి ఊటల్లాగా ఉంటావని మన తండ్రి మనకు ఈరోజు చెప్తున్నాడు కదా. మరి నీ జీవితంలో రోజు రోజుకి దేవుని వాక్యముతో సంతోషించి దేవుని యొక్క దేవుని వాక్యంలో మరి అభిషేకం పొందుకుంటూ పరిశుద్ధ ఆత్మతో మరి అన్ని భాషలతో ఆయనతో మాట్లాడుతూ సంతోషిస్తున్నావా? ఆనందిస్తున్నావా? అలా అయితే నీ కుటుంబంలో దీవించబడినని నువ్వు నమ్మాలి. శ్రమలు వచ్చినప్పుడు కూడా దేవునిలో సంతోషించాలి. దుఃఖం వచ్చినప్పుడు దేవునిలో ఆనందపడాలి. ఇదన్నీ నన్ను ప్రభువు కట్టుకుంటున్నాడు, నా మనసును కట్టుకుంటున్నాడని నమ్మాలి. దేవుని స్తోత్రం. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కృప గల తండ్రి, పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో నా ప్రభువ మమ్మల్ని ఎంతగానో ప్రేమించినావు, ఆదరించినావు, కాపాడినావు తండ్రి. మీ సత్యములో నా ప్రభువ బ్రతకటానికి ఇచ్చిన కృపను బట్టి యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట నా ప్రభువ నైనా మరి నా స్వామి యొక్క వినమి కలిగి ఉండటం నా ప్రభువ, అంతేకాకుండా ప్రభు ఐశ్వర్యం కలిగి ఘనత కలిగి నీకు నా ప్రభువ మేలుకారం చేసినట్టుగా నా ప్రభువ మమ్మలను ఎంతో ప్రేమిస్తున్నావు నా తండ్రి. మా హృదయ శుద్ధిని చూసి గొప్ప దేవానికి స్తోత్రం. ఈ దినము తండ్రి ప్రతి బిడ్డల తండ్రి ఆరాధిస్తూ స్తుతిస్తూ ఘనపరుస్తున్నట్టు నూతనమైన పునరుత్థాన దినము ప్రతి బిడ్డలకు కూడా నువ్వు ఇచ్చినందుకే మీకే ఘనత మహిమ ప్రభావం కలగాలని యేసుక్రీస్తు నామపేట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.